హలో హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎప్పుడు బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇగో మా ఆయన అండి, నేను చపాతీ చేస్తుంటే నాకు హెల్ప్ చేద్దామని వచ్చాడండి. లడ్డూలు చేస్తున్నాడు చూడండి. నాకు ప్రతి పనిలో మంచిగా హెల్ప్ చేస్తాడండి. మంచిగా హెల్ప్ చేసి అర్థం చేసుకుంటాడు. ఇగో చూడండి, చిన్న చిన్న లడ్డూలు చేసి అందులో వేస్తున్నాడు. నేనైతే చపాతీ చేస్తున్నాను. వచ్చాడు. తర్వాత మళ్ళీ నేను చపాతీ కాల్చనికి వెళ్ళినప్పుడు కొంచెం నేను జరసేపు కాలుస్తా కూర్చోపో అని అన్నాడు. కానీ నేనే వెళ్ళలేదండి. ఇది ఎలాగ చేస్తున్నాడని మనం పొద్దాక పని చెప్పకూడదు కదా. కానీ అర్థం చేసుకుంటాడు, అలసిపోతుంది కదా ఇంట్లో ఉండి అనుకుంటారు అందరు ఇంట్లో ఉండి ఏం పని చేస్తారని. కానీ చాలా ఆడవాళ్ళు ఎంత పని చేస్తారో మీకు కూడా తెలుసండి. కానీ కొంతమంది చీప్గా చూస్తారు. కొంచెం అర్థం చేసుకోండి ఆడవాళ్ళని. కానీ తను మా ఆయన ప్రతి విషయంలో నన్ను మంచిగా అర్థం చేసుకొని మంచిగా ఎంకరేజ్ చేస్తాడండి. బాగా సపోర్ట్ చేస్తాడు, మంచిగా అర్థం చేసుకుంటాడు. ఇగో నాకు హెల్ప్ చేస్తున్నాడు మంచిగా చూడండి.